హాయ్ హలో అందరికీ. ఈరోజైతే చికెన్ ఫ్రై చేశాను నా స్టైల్లో. చూద్దాం ఏమేమి చేశానా ఏంటన్నది ప్రాసెస్ చూద్దామండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెనం పెట్టేసుకొని అట్ల అయితే పెట్టేసుకున్నాను. దాని మీద ఏంటంటే ఒక స్పూన్ రెండు స్పూన్లు ధనియాలు వేసాను. మిగతా అన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను. జీలకర్ర, సోంపు, మిరియాలు, చెక్క అయితే రెండు చిన్న ముక్కలు వేసుకున్నాను. లవంగాలు మూడు వేసాను, యాలక్కాయలు రెండు వేసాను. ఇవి ప్రాపర్గా పౌడర్ కోసం అన్నమాట. అయితే మనం చేసుకున్నది కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను అంత వరకే క్వాంటిటీ అయితే వేసాను. దీంట్లోకి ఏంటంటే కసూరి మేతి, నిమ్మకాయ, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. అంటే మ్యారినేట్ చేసేసుకుందామని చెప్పి ఇది పౌడర్ చేసేసాను. ఇందాక మనం ఏదైతే రోస్ట్ చేసుకున్నామో అదనమాట. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, కసూరి మేతి కూడా కొంచెం క్వాంటిటీ సరిపోద్ది. ఎందుకంటే మనం తీసుకున్నది హాఫ్ కేజీ మాత్రమే చికెన్ తీసుకున్నాం కాబట్టి దీనికి సంబంధించి కొంచెం కొంచెం క్వాంటిటీలో అయితే మాత్రమే నేను వేసాను. కారం, పప్పు, పసుపు, ఉప్పు, తర్వాత దీంట్లోకే లెమన్ లెమన్ జ్యూసు ఒక కాయ అయితే సరిపోద్ది. ఎందుకంటే హాఫ్ కేజీ కదా, సాఫ్ట్గా అయితే ఉంటుంది, బాగుంటుంది అనమాట. పెరుగు కొంచెం రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను పెరుగు కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకొని ఎక్కువసేపు మనం ఎంతసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కనుక మనం మ్యారినేట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట చికెన్ కూడా. నేనేంటంటే ఫ్రై కాకుండా అలాగని గ్రేవీ కాకుండా అయితే ఈరోజు చేశాను అనమాట. అది ఎలా చేశాను ఏంటి ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు చూద్దాం మనం. చాలామంది మా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రాపర్గా నేను వీడియోలు పెట్టే టైం కూడా నాకు ఉండలేదు, ఎందుకంటే వర్క్ బిజీ మీద నేను ప్రాపర్గా వీడియోలు అయితే పెట్టట్లేదు. మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ సంవత్సరం వాడించామట కారం, చాలా బాగుంది. కారం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఆ స్టిచ్ చూసారా కారం ఎంత ఎర్రగా ఉందో. ఇది కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మ్యారినేట్ అయితే చేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే వేసేస్తున్నాను. అప్పటికి చాలా టైం అయిపోయింది, పిల్లలు కూడా ఇంకా గోల పెట్టేస్తున్నారు అనమాట, ఆకలేసేస్తుందని చెప్తే ఇంకా తొందర తొందరగా అయితే వంట అయితే కానిచ్చేసాను అనమాట. ఇందులో ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆనియన్స్ వేయకుండా వే చేశాను ఇది చికెన్ అనేది. ఫ్రై లాగా కావాలి, గ్రేవీ లాగా కావాలి కూడా అని అన్నారు. అందుకనే రైస్లో కూడా మనము అంటే కలుపుకోవడానికి ఉంటుంది అనమాట చికెన్. అలాగా అనేది నేను రెడీ చేశాను అనమాట ఈరోజు. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఈ చికెన్ని ఆయిల్లో అయితే వేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఇప్పుడు చికెన్ వేసేసుకోవచ్చు.
చాలా బాగుంటుందండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాం అన్నట్టు ఈరోజు నేనైతే ట్రై చేశాను. చాలా బాగుంది, కర్రీ బాగా వచ్చింది. దీన్ని ఏంటంటే సిమ్లోనే ఉడికిద్దాము. అంటే చికెన్ తొందరగా మగ్గిపోద్ది, అయినా కాకపోతే మనం చిన్నగా సిమ్లో పెట్టేసి మగ్గిస్తే కనుక ప్రాపర్గా ముక్క అనేది బాగా ఉడుకుతుంది. అందుకని చెప్పి నేను సిమ్లో పెట్టేసి ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేశాను. బాగా కలపాలి, మూత పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూసారా, మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ కొంతవరకు మగ్గిపోయింది. దీంట్లో నేనేంటంటే తక్కువగా క్వాంటిటీలో వాటర్ వేసా, బాగా అయితే అవసరం లేదు వాటరు, తక్కువ క్వాంటిటీ అంటే ఒక చిన్న గ్లాస్తో కలిపి రెండు చిన్న గ్లాసులు వాటర్ అంతే. చిన్న గ్లాస్ కూడా కాదు, చిన్న గ్లాసు బాగా వాటర్ సరిపోద్ది, ఆ వాటర్ సరిపోద్ది. నేను ముక్క ములిగేటట్టుగా వాటర్ అయితే వేయట్లేదు. ఇప్పుడు ప్రాపర్గా కలిపేసుకుందాము, మొత్తం అంతా మనకి కలిసేటట్లుగా కలిపేసుకొని మళ్ళీ అలాగే సిమ్లో ఒక ఒక half an hour half an hour కన్నా తక్కువ టైంలో మనం ఉడికించేసుకుందాం. మూత పెట్టేద్దాము దీనికి. చూడండి ఇప్పుడు చూసారా, కర్రీ అయితే బాగా అనేది ఉడుకుతుంది. ఉడికింది కదా. ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, చాలా బాగుంటుంది స్మెల్ కూడా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కరివేపాకుతోని. అందుకని చెప్పి ఎక్కువ క్వాంటిటీలోనే కరివేపాకు వేసాను నేను. కూర మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఆ స్మెల్కే నిజంగా వెంట వెంటనే ఇప్పుడు తినేద్దామా అనిపించేస్తుంది. చూడండి ముక్క ఎంత బాగుందో. అంటే గ్రేవీలా ఉంటుంది, మనకి ఫ్రైలా కూడా అనిపిస్తుంది. అంటే ఫ్రై అంటే బాగా డ్రై ఫ్రై అయితే మాత్రం కాదు, అంటే ఆనియన్ వేయలేదు కదా అందుకనమాట. కరివేపాకు వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మా వారికి అయితే వడ్డించేస్తున్నాను ఇక్కడ చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe.
Super. ముక్క కూడా చాలా క్రంచీగా ఉంది.